అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో ఫ్రూట్ కస్టర్డ్ లేదా ఫ్రూట్ సలాడ్ ఇంట్లోనే ఈజీగా పంచదార వాడకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. సమ్మర్ కదా, ఈ సమ్మర్లో ఇలా చేసుకొని తినండి, పొట్టకి చల్లగా హాయిగా చాలా రుచిగా ఉండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అర లీటర్ వరకు పచ్చిపాలు అయితే పోసుకోవాలి. ఇప్పుడైతే ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పాలు అయితే పొంగు రానివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పొంగు రానివ్వాలి. పాలు పొంగొచ్చేలోపు కస్టర్డ్ పౌడర్ అయితే కలిపి పెట్టుకుందాం. నేనైతే వెనీలా ఫ్లేవర్ది అయితే తీసుకున్నాను. వేరే చిన్న గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకొని అరకప్పు కన్నా తక్కువగా పాలు అయితే పడతాయి. కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకొని అయితే కలుపుకోవాలి. ఇలా పలచగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పాలు చక్కగా పొంగొచ్చినాయి. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలల్లో మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, ఒకసారి అంతా మళ్ళీ కలిపేసుకొని ఈ మరుగుతున్న పాలల్లో ఇదంతా పోసేసుకోవాలి. వెంటనే కలుపుకోవాలండి, లేదంటే ఉండగట్టినట్టుగా వచ్చిద్ది. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది అడుగునంతా పేరుకుపోయినట్టుగా వచ్చేసిద్ది. ఒక ఐదారు నిమిషాల పాటు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ పాలనైతే మరిగించుకోవాలి. కాస్త చిక్కగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించి దించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో స్వీట్నెస్ కోసం బెల్లం అయితే వేసుకుందాము. నేనైతే బెల్లం అయితే తురిమి పెట్టేశాను. అరకప్పు కన్నా తక్కువగా, పావు కప్పు కన్నా ఎక్కువ, అరకప్పు కన్నా తక్కువగా బెల్లం అయితే వేస్తున్నాను. ఈ తీయదనం అయితే సరిపోయిద్దండి. మీకు ఇంకేదైనా సరిపోదు అనుకుంటే అరకప్పు వరకు ఫుల్గా వేసేసుకోండి. పంచదార అయితే వాడట్లేదు, నేను బెల్లంతో చేస్తున్నాను. ఇలా బెల్లం అంతా కరిగి పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఈ కస్టర్డ్లోకి ఫ్రూట్స్ అయితే కడిగి పెట్టుకుందాము. కొంచెం గిన్నెలో రాళ్ళుప్పు వేసేసుకొని గ్రేప్స్, యాపిల్ ఇవన్నీ ఒక అరగంట గంట పాటు అలాగే వదిలేసేయాలి. నేనైతే ఎప్పుడు పిల్లలకి ఫ్రూట్స్ ఇవ్వాలన్నా ఇలా కొంచెం నీళ్లు వేసేసి అందులో ఉప్పు వేసేసి ఒక అరగంట పాటు నానబెట్టి తర్వాత కడిగైతే ఇస్తాను. ఇప్పుడు కూడా అలాగే చేశాను. యాపిల్, గ్రేప్స్ శుభ్రంగా ఒక అరగంట నానిన తర్వాత రెండు మూడు సార్లు కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బనానా కూడా చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. బనానా మరి పచ్చిది కాదు, అలాగని మరి పండిపోయింది కాదు, ఇలా కొంచెం దోరగా ఉన్నదైతే వేసేసుకోండి, రుచి బాగుండిద్ది. బనానా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రేప్స్ కూడా అలాగే వేస్తే లావుగా ఉంటాయి కదా, అందుకని రెండు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ సైజులో కావాలన్నా కట్ చేసుకోండి. నేను బ్లాక్వి, గ్రీన్వి రెండు రకాల గ్రేప్స్ అయితే కట్ చేసి పెట్టాను. ఒక దానిమ్మ కూడా ఒలిచేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గుప్పెడు డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన కస్టర్డ్ని అయితే తీసి వేరే గిన్నెలో వేసేసుకున్నాను. మీకు ఏదైనా ఉండలు కట్టినట్టు అలా కనిపిస్తే ఒకసారి మిక్సీ జార్లో వేసి ఒక నిమిషం పాటు మిక్సీ పట్టుకొని తీసి గిన్నెలో వేసేసుకోండి. నాకైతే అలాగేం లేదు కాబట్టి నేను ఒకసారి కలిపి వేరే గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా కావాలంటే ఖర్జూరం సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, కిస్మిస్ వేసుకోవచ్చు, ఏవైనా సరే మీరు కావాలనుకున్న ముక్కలన్నీ వేసేసుకోవచ్చు. ఇలా అంతా కలిపేసుకోవాలి. కలిపేటప్పుడు కొంచెం గట్టిగా ఉండిద్ది, తర్వాత అయితే పలచబడిద్దండి. అంతే అండి, ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చల్ల చల్లగా తింటుంటే చాలా రుచిగా ఉండిద్ది. నైట్ టైం ఎప్పుడైనా టిఫిన్ తినకపోయినా ఇది ఒక కప్పు తింటే చాలండి, హెల్తీగా ఉండిద్ది అండ్ టేస్టీగా కూడా ఉండిద్ది. ఇందులో మనం పంచదార వాడలేదు కదా, పాలు బెల్లము ఫ్రూట్సే కదా. ఎలా తీసుకున్నా సరే ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.